హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. IRకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగుల వేతన సవరణపై సీఎం రేవంత్ రెడ్డి ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారండి. మధ్యంతర భృతి మరో 5% పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఉద్యోగులకు సంబంధించి. ఇక పీఆర్సీ కమిటీ నివేదిక సమర్పణకి గడువును కూడా పొడిగించాలని చెప్పి తెలంగాణ సర్కార్ అయితే నిర్ణయం తీసుకుందట. ఇక మరో 6 నెలల గడువును పెంచాలని ఫైల్ కూడా సిద్ధమైతే చేసిందండి తెలంగాణ ప్రభుత్వం అయితే. అక్టోబర్ 2వ తేదీ 2024 నాటికి పీఆర్సీ కమిటీ గడువు అయితే ముగియనున్న నేపథ్యంలో సర్కార్ అయితే ఇటువంటి సంచలన నిర్ణయం అయితే తీసుకుందండి. తొలుత ఉద్యోగ సంఘాలతో, ఉపాధ్యాయులతో, పెన్షన్లతో సంప్రదింపులు అయితే జరపడం అయితే జరిగింది పీఆర్సీ కమిటీ అయితే. ఇప్పటికే పలు ప్రభుత్వ శాఖలతో వేతన సవరణపై కూడా సంప్రదింపులు అయితే జరిపిందండి పీఆర్సీ కమిటీ అయితే. మొత్తానికి ఇంకా ఆర్థిక శాఖతో పూర్తి అయితే కాలేదు వేతన కమిటీ అయితే, సంఘం సంప్రదింపుల ప్రక్రియ అయితే ఆర్థిక శాఖతో ఇంకా పూర్తి కాలేదైతే తెలుస్తోంది. ఇక ఫిట్మెంట్తో సహా పలు అంశాలపై ప్రభుత్వ వైఖరిని కూడా తెలుసుకొని పూర్తి స్థాయి నివేదికను సిద్ధం చేయాలని చెప్పి కమిటీ అయితే నిర్ణయించుకుందండి. ఇక తక్షణమే పీఆర్సీ నివేదికను తెప్పించుకొని మెరుగైన ఫిట్మెంట్ ఇవ్వాలని చెప్పి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లు అయితే కోరుతున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం వీరికి ఫిట్మెంట్ కన్నా ముందు 5% ఉన్నటువంటి IRను మరో 5% కలిపి 10% IR ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తున్న నేపథ్యంలో గడువునైతే పీఆర్సీ కమిటీకి అయితే ఇవ్వటం జరిగిందండి. మరొక 6 నెలలు పొడిగించాలని చెప్పి ఫైల్పై అయితే సీఎం రేవంత్ రెడ్డి దీనికి సంబంధించిన ఫైల్ను కూడా సిద్ధం చేయించారట. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి IR అయితే 10% అయితే పెరగబోతున్నట్టు సమాచారం. అంటే ప్రస్తుతం 5%, మరొక 5% ప్లస్ అయితే మొత్తానికి 10% అయితే కాబోతుందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇంకొక 6 నెలల సమయం అయితే పడుతుంది అని అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అయితే ఈలోపు ఉద్యోగ పెన్షనర్లు నిరాశ చెందకుండా దసరా కానుకగా అయితే డిఎల్ అయితే ప్రకటించే అవకాశం ఉన్నట్టు అధికారులు అయితే చెబుతున్నారండి. ఇప్పటికే భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు 2 నెలల క్రితమే ప్రకటించడం అయితే జరిగింది. ఖచ్చితంగా 2 డిఎల్ని అయితే అంటే డిఎల్ని అయితే విడుదల చేస్తుంది ప్రభుత్వం. కానీ ఎన్ని డిఎల్ అనేది సీఎం చేతుల్లోనే ఉందని స్పష్టం చేయడంతో మొత్తానికి దసరా కానుకగా అయితే ఉద్యోగులకి డిఎల్ అయితే అందబోతున్నట్టు సమాచారం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.